మొత్తానికి బనకచర్ల విషయంలో కంప్లీట్గా చంద్రబాబు నాయుడుతో రేవంత్ రెడ్డి చీకటి ఒప్పందం నడుస్తుంది అన్నట్టుగా ఒక ఆరోపణ ప్రస్తావిస్తూ ఉంది. ఎలా చూడొచ్చు దీన్ని?
100% అంతే. ఎందుకంటే ఈ బనకచర్ల అన్న ఇష్యూ కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను. అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మనకు తెలంగాణకు ఎంత వాటర్ ఇవ్వాలి, అదేవిధంగా ఆంధ్రాకి ఎంత వాటర్ ఇవ్వాలన్నది ఆల్రెడీ ఏదైతే మనకు బచావత్ ట్రిబ్యునల్ చెప్పింది. ఎందుకంటే దాదాపు 1400 చిల్లర ఏదైతే మనకు గోదావరిలో వాటర్ ఉన్నాయో ఆ 1400 చిల్లర వాటర్ని ఆంధ్రప్రదేశ్ ఎంత వాడుకోవాలి ప్రాజెక్టులకు, అదేవిధంగా తెలంగాణ ఎంత వాడుకోవాలన్నది క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి 968 టీఎంసీల నీళ్లను మనం వాడుకోవాలి 100%. అదేవిధంగా 518 టీఎంసీలు ఏదైతే ఆంధ్రప్రదేశ్ వాడుకోవాలి. కానీ ఎట్ ప్రజెంట్ ఎంత వాడుకుందంటే 776 టీఎంసీలు వాడుకుంటుంది. అంటే వాళ్ళ కేటాయించిన దానికంటే ఇంకా 250 చిల్లర ఎక్కువ వాడుకుంటుంది. కాబట్టి బనకచర్ల కడితేనే కాదు, కట్టక ముందు కూడా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రాజెక్టులు తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్ళ విషయంలో కదా మనం కొట్లాడిందే తెలంగాణ అంశం అన్నది.
నీళ్లు, నిధులు, నియామకాలు.
ఎస్, నీళ్లు నిధులు నియామకాల విషయంలోనే మనం కొట్లాడడం తెచ్చుకున్నాం కాబట్టి మేజర్గా నీళ్ళ పాత్ర ఎక్కువ ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ఎడారి అవుతున్నది, తలాపులా పారుతుంది గోదావరి, మా చేను మా చెలక ఎడారి అని రాసుకున్న సందర్భాలున్నాయి. కాబట్టి ఆ గోదావరి నీళ్ళను ఏదైతే మన కేటాయించిన 968 టీఎంసీలను ఒడిచిపట్టుకోవడానికి గౌరవ కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఆ నీటిని మొత్తం కంప్లీట్గా మన తెలంగాణ పైకప్పుగా తీసుకొచ్చి కింద దాకా ఏదైతే ఖమ్మం నల్గొండ దాకా తీసుకొచ్చిన మొత్తం చూసాం. దాదాపు 45 లక్షల ఎకరాలకు మనం నీళ్ళు అందించాలనుకున్నాం. పోతూ పోతూ దాదాపు 25 లక్షల చిల్లర ఎకరాల వరకు మనం పారించినాం. ఇంకా మనం ఇప్పటిదాకుంటే దాదాపు మనం అనుకున్నది రీచ్ అవుతాం. కానీ ఏదైతే ప్రభుత్వం మారిన తర్వాత దొంగ మాటలు చెప్పి లంగ మాటలు చెప్పి మేము 5 ఇస్తే 10, 10 ఇస్తే 16 ఇట్లా చెప్పుకుంటూ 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 వచ్చి ఏదైతే గద్దెనెక్కిన తర్వాత మొత్తం ఆంధ్రాకు అసిస్టెంట్ సీఎంగా పనిచేస్తున్నాడు తప్ప తెలంగాణకు సీఎంగా ఒక్కరోజు కూడా పనిచేయలేదు. 18 నెలలుగా వచ్చిన ప్రతిరోజు ఆంధ్ర సీఎం గురించి మాట్లాడితే నువ్వు ఆయన బూచిలో చూపెట్టాలని మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత దిగజారిపోయినావు. ఆయన మోచేతి నీళ్ళు కాదు. అసలు వాస్తవంగా చెప్పాలంటే 2014లో ఏదైతే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ని 2015లో గులగొట్టడానికి ట్రై చేసినప్పుడే నీ దొంగతనం ఏందో ప్రజలకు తెలిసిపోయింది. కానీ ఏంటంటే మార్పు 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 అనుకుంటే ఏదో చెప్పి కల్లిబుల్లి మాటలు చెప్పి, ఎందుకంటే నువ్వు అధికారం ఏది కాంగ్రెస్ పార్టీ అధికారం రానికి నిన్ను ఉపయోగించుకున్నది, అదేవిధంగా నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీని ఉపయోగించుకున్నావు. గద్దెనెక్కిన తర్వాత ఏదైతే మొత్తం చంద్రబాబుకు అసిస్టెంట్గానే పనిచేస్తున్నాడు తప్ప నీళ్ళ విషయం చూడండి, అటు కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో దాదాపు 25 రోజులు అక్కడ నీళ్ళు పెట్టిండు. ఇక్కడ దాదాపు ఏదైతే సమ్మక్క సాగర్ దగ్గర 36 రోజులు కిందికి నీళ్ళు పెట్టిండు పోయిన వర్షాకాలమే. ఇప్పుడు కూడా మోటార్లు ఆన్ చేయమంటే మొన్నటి దాకా మీనా వయసులో వేసుకుంటే ఇంట్లో కూర్చొని ట్రాఫిక్ డ్రైవర్ చేసుకుంటే ఒకసారి కాళేశ్వరం గుంగిపోయింది అంటాడు, ఒకసారి ఫోన్ ట్యాపింగ్ అంటాడు, ఇంకోసారి ఇంకో అంశాన్ని ముందు పెడతాడు తప్ప ఎప్పుడైనా కూడా ఈయన వచ్చినప్పటి నుంచి 18 నెలలుగా ప్రభుత్వం వాస్తవంగా గాడి తప్పింది. ఈయనకు వాస్తవంగా అడ్మినిస్ట్రేషన్ పవర్ కూడా లేదు.
కలిసికట్టుగా పని చేయాలి, ప్రశ్నించాలి అన్నట్టు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తా ఉన్నది కదా బనకచర్ల పైన.
ఎవరు కలిసికట్టు కొట్టాడాలి?
కాంగ్రెస్ నాయకులు కలిసికట్టు.
ఫస్ట్ వాళ్ళని కలువు మనం. ఏదైతే వాళ్ళు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని, వాళ్ళ నాయకులను, వాళ్ళ మంత్రులను, అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యేలను మొత్తం కలిసి పనిచేయమను. మేమంతా ఎట్లా మా పార్టీ కలిసి కొట్లాడింది కదా, మాతోనే మీరు కలిసి కొట్లాడిల్లు. మీరు ఇంట్లో వండుకుంటే కూడా తీసుకొచ్చినాం, కొంతమందిని బలవంతంగా తీసుకొచ్చినాం, కొంతమందిని ప్రేమతో తీసుకొచ్చినాం. తెలంగాణ ఉద్యమం గురించి పాత్ర లేదని మాట్లాడుతున్నారు ఒక మంత్రి. నువ్వు రాజీనామా ఎట్లా చేసినావు? రాజీనామా ఎట్లా చేసినావు? బీఆర్ఎస్ పార్టీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ పుట్టింది కాబట్టి, టీఆర్ఎస్ పార్టీ మొత్తం అందరినీ ప్రజలను ఏకం చేసింది కాబట్టి, ప్రజలు ఏకమై నీ మీదకి దాడి చేసే యత్నంలో భయపడి నువ్వు రాజీనామా చేసినావు తప్ప ప్రేమతో నువ్వు రాజీనామా చేయలే. తెలంగాణ ఏదైతే ఏర్పాటు అయిందో నువ్వు ఎంత మొత్తుకున్నా, నువ్వు ఎన్ని కథలు చెప్పినా గౌరవ కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాదు. కేసీఆర్ గారిని ముసలోడు చచ్చిపోడు అని మాట్లాడుతున్న ఒక అద్దంకి దయాకరు కేసీఆర్ గారిని ముసలోడు చచ్చిపోతారంటే మరి సోనియా గాంధీ ముసలిదే కదా, ఎప్పుడు చచ్చిపోద్దని నేను అడుగుతానా? ఇప్పుడు వయసులో పెద్దవాళ్ళను ఫస్ట్ మర్యాద పూర్వకంగా మాట్లాడేది నేర్చుకో అద్దంకి దయాకర్. నీకు తెలివి ఉండొచ్చు, తెలివి ఉంటే నువ్వు సూట్ కేసులో దాచిపెట్టుకో అంతే తప్ప. కానీ ఏదైతే తెలంగాణ ప్రజల ముందుకు వచ్చి పిచ్చి పిచ్చి వాగుడు మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త, ఇంకోసారి మాట్లాడితే మాత్రం ముఖం.
డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తుందా అని అంటే ఏమని చెప్తారు? ఎందుకంటే కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దాని చుట్టూ తిప్పుతా ఉన్నారు, లేదంటే తర్వాత కాళేశ్వరం సంబంధించిన విషయంలో కూడా దాని చుట్టూ తిప్పిన పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఎలా చూడొచ్చు? కంప్లీట్ గా జనాలని మభ్యపెట్టే అవకాశాలు కనిపిస్తుందా దీంతో?
ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే 6 గ్యారెంటీలు అని చెప్పి మేజర్గా 6 గ్యారెంటీ సరిపోవని ఇంకా 7 గ్యారెంటీ ప్రజాపాలన అన్నారు.
రైట్.
మీరు ఎక్కడైనా ఏ విధంగా ప్రశ్నించవచ్చు అన్నట్టు. మీరు ప్రశ్నిస్తే మిమ్మల్ని ఎన్నిసార్లు అరెస్ట్ చేసిళ్ళు, మమ్మల్ని ఎన్నిసార్లు అరెస్ట్ చేసిళ్ళు.
అవును.
ఎక్కడున్నది ప్రజాస్వామ్యం వీళ్ళ పాలనలో? అసలు ప్రజాస్వామ్యం లేదు, ప్రజాపాలన లేదు. అసలు నువ్వు బార్గేట్లు అంటావు, నువ్వు ఉన్న కన్నా బార్గేట్లు వేసుకుంటావు. అసలు నువ్వు ఉన్నది కనీసం ప్రజలను కూడా ఫస్ట్ రోజు నుంచి ఈ రోజు వరకు కలిసిందే లేదు. నువ్వు మొత్తం ఢిల్లీలో ఉంటావు, లేకపోతే ఈడికి వస్తే నువ్వు మొత్తం నీ ఫామ్ హౌస్లో పండుకుంటావు. ఫామ్ హౌస్ ఏడ్చేటోళ్ళకు మరీ మరీ చెప్తున్నా, మా ఫామ్ హౌస్లో వ్యవసాయం నడుస్తుంది, మీ ఫామ్ హౌస్లలో ఏం నడుస్తుంది? పేకట్ నడుస్తుంది, ఇల్లీగల్ కార్యక్రమాలు నడుస్తాయి. రండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే మేధావులారా నాతో రండి చూపెడతా కేసీఆర్ గారు ఎంత మంచి వ్యవసాయం చేసుకుంటున్నాడో. వ్యవసాయం చేసుకునే ఫామ్ హౌజులు వేరు, మీరు అనుకునే ఫామ్ హౌజులు వేరు. ఇప్పుడు మీరు క్లబ్బులు పబ్లకు రానంటున్నావు కదా, అసలు నీ సంస్కృతే నాకు అర్థమవుతుంది. క్లబ్లకు వేరున్నాయి కావచ్చు, అందుకని బాగా కలవరిస్తున్నావు. అది ఇంకోటి ఏంటంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ 18 నెలలుగా ఏదైతే నచ్చిన తర్వాత ఫస్ట్ ఏంటంటే 6 గ్యారెంటీల మీద ఫోకస్ పడద్దు. ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్కు రోజుకు 10 కోట్లు కట్టాలి, అదే దాదాపు 4,000 కోట్లు పెండింగ్ అయి ఉన్నది. ఆర్టీసీ పూర్తిగా నష్టాలకు పోయింది. ఏదైతే వీళ్ళు ఏదైతే పవర్ డిస్కామ్లకు పూర్తిగా పెండింగ్ ఉన్నారు, అదే విధంగా వీళ్ళు ముట్టుకునే ఇవే మేజర్గా. అదే విధంగా గ్యాస్ కూడా ఉత్త గ్యాస్ ముచ్చట. ఇప్పుడు నువ్వు కడుతున్నావు, బ్రదర్ కడుతున్నావు, నేను కడుతున్నా 1000 రూపాయలు. ఇక్కడ కూడా ఫ్రీగా వచ్చింది లేదు, ఏది లేదు. ఇంకోటి ఏంటంటే మాయ మాటలు చెప్పి ఇప్పుడు మహిళలకు 2500 ఇచ్చిందా? ఇవ్వలేదు. అదేవిధంగా మహిళలు ఎలక్షన్లకు పోతే తులం బంగారం వారికి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ డైవర్షన్ చేసుకుంటా రాష్ట్ర పరిస్థితి దివాలా తీసింది, దివాలా తీసింది అంటే ఒక దిక్కు దివాలా తీసింది అంటున్నాడు, ఓ దిక్కు బయటికి పోతే మొత్తం విశ్వసుందరి మన వస్తే వాళ్ళు వస్తే వీళ్ళు వస్తే మొత్తం 1,00,000 రూపాయలు పెట్టి భోజనం చేపిస్తాడు.
అంటే జనాలు నమ్ముతున్నారా కాంగ్రెస్ పార్టీకి?
యా, నేను ఎందుకంటే చెప్తున్నా, ఎందుకంటే క్లియర్గా రాష్ట్ర బడ్జెట్ ఏంది, కత్తి ఏంది, కార్ఖానా కూడా అని చెప్తా.
ఓకే.
విశ్వసుందరి మన వస్తారు, 1,00,000 రూపాయల భోజనం పెడితే చౌమహల్లా ప్యాలెస్లో వాళ్ళని అవమానిస్తారు. ఆ రోజు ఏదైతే చౌమహల్లా ప్యాలెస్లో ఎవరైతే బస చేసిల్లో ఏదైతే బినామీ పేర్ల మీద కూడా బస చేసిన కొంతమంది మంత్రులు ఉన్నారు, మహిళలను వేధించిన మంత్రులు ఉన్నారు. ఆ మంత్రుల లిస్టు బయట పెట్టాలి. దమ్ముంటే చౌముల్లా ప్యాలెస్లో ఆ రాత్రి బస చేసిన ఎవరైతే లిస్ట్ ఉన్నదో ఆ లిస్ట్ మొత్తం బయట పెట్టాలి. అదేవిధంగా వేములవాడకి పోతే వేములవాడ 36,000 భోజనాన్ని తింటారు. ఎందుకంటే డబ్బులు ఎందుకు లేవండి? నువ్వే చెప్తావు కదా వరంగల్ సభలో ఏదో మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి అని మీటింగ్ పెట్టినావు. వీడికి వచ్చి రాష్ట్ర ఆదాయము పాత్రికేయ మిత్రులారా రాసుకోండి, 18,500 కోట్లు నెలకు ఆదాయం వస్తుంది అన్నాడు. ఇప్పుడు 18 నెలలు దాటింది. ఎంత? 3,33,000 కోట్ల రాష్ట్ర ఆదాయం. నువ్వు తీసుకొచ్చిన 2 లక్షల కోట్ల అప్పు మొత్తం ఎంత? దాదాపు 6 లక్షల కోట్ల దాకా రాష్ట్ర ఆదాయం ఉన్నది. నువ్వు ఏం చేస్తున్నావు 6 లక్షల కోట్లతోని? ఎస్, మేము తీసుకొచ్చినాం 4 లక్షల కోట్లు అప్పు, దాంతో ప్రాజెక్టులు కట్టినాం, అదేవిధంగా సమీకృత కలెక్టరేట్లు కట్టినాం, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ కట్టినాం. ఎడమండుకున్నాను ఈ డబ్బులతో నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నా. తప్పేమున్నది? అసెంబ్లీ పెట్టు. ఇప్పుడు ఏదైతే 6 లక్షల కోట్లకు సంబంధించి నువ్వు తీసుకొచ్చిన అప్పు, అదేవిధంగా రాష్ట్ర ఆదాయాన్ని మొత్తం ఏదైతే మొత్తం ఒక దగ్గర పెట్టి ఈ డబ్బులతో నువ్వు ఏం చేసినావని చెప్పు. నువ్వు ఢిల్లీకి కప్పం కట్టినావా, లేకపోతే రాహుల్ గాంధీ ఇచ్చినావా, లేకపోతే మోడీకి ఇస్తున్నావా, లేకపోతే అమిత్ షాకి ఇస్తున్నావా? ఈ లెక్కలన్నీ బయట పెట్టాల్సిందే. బరాబర్ నిన్ను వదిలేదే లేదు. ఏదైతే నువ్వు 18 నెలలుగా చేస్తున్న అరాచకము ఏదండి పరిస్థితులు? ఎక్కడైనా పాలన ఉన్నదా? ఏదైతే గ్రామాల్లో పాలన లేదు, అదేవిధంగా నగరాల్లో పాలన లేదు. నువ్వు ఒక్క నీ అన్నదమ్ముల పాలన, నీ పాలన తప్ప ఏం నడచలేదు. హైడ్రా పేరిట మొత్తం ఎక్కడ పడితే అక్కడ గుల కొడుతున్నావు. ముసలోళ్ళు అడ్డం అన్నా కూడా వాళ్ళని కనీసం వాళ్ళు ఏడుస్తూ ఉంటే కూడా నీకు కనికరం లేదు. ఆఖరికి వాళ్ళకు ఏదైతే నోటీసులు ఉన్నా కూడా బేఖాతరు చేసి కోర్టు మాటలు కూడా వినకుండా వాళ్ళ మీద బుల్డోజ్ చేస్తావు. ఎందుకు నువ్వు వచ్చింది? ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు పిల్లలు దాదాపు గురుకుల పిల్లలు 100 మంది దాకా చచ్చిపోయారు, ఒక్కరింటికి పోయిండా? అదేవిధంగా రైతులు ఈ రోజుకు 520 చిల్లర రైతులు చచ్చిపోయారు, ఒక్కరింటికన్నా పోయిండా? ఢిల్లీకి పోతాడు, ఢిల్లీకి మాత్రం ఖచ్చితంగా పోతాడు. మరి ఈడికెందుకు పోతలేడు? అదేవిధంగా నేతనాలు చచ్చిపోతారు, అదేవిధంగా ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరిస్థితి చెప్పండి, రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏమన్నా ఉన్నదా? ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి, ఇంట్లోకి కనీసం బియ్యం కూడా లేని పరిస్థితి. అట్లాంటి పరిస్థితులు తీసుకొచ్చి ఈ డైవర్షన్ ఇది మొత్తం కంప్లీట్గా పోవాలంటే ఫోన్ ట్యాపింగ్ అని తీసుకొస్తాడు. ఫోన్ ట్యాపింగ్ ఎక్కడిదండి నేను అడుగుతున్నా. అది మొన్న కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా చెప్పిళ్ళు, హీరోయిన్లకు సంబంధించిన ఎక్కడ కూడా ఆధార్లో ఫోన్ ట్యాపింగ్ అని. సిగ్గుండాలి కదా, ఇంకా నీకు సిగ్గుండాలి కదా. ప్రతిసారి మీ తోకగాలను, కుక్కగాలను, నక్కగాలను పెట్టుకుంటా ఏదైతే సోషల్ మీడియాలో నడిపిస్తున్నావు కదా, మీరు సోషల్ మీడియాలో పెట్టి ఎవరైనా కూడా అదే మీ చెల్లి అయితే, అదే మీ అక్క అయితే అట్లా పోస్ట్ పెట్టాలా మీరు? వాళ్ళ సంసారాలు కావా? వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకొని పోయిన వాళ్ళు కదా? వాళ్ళ జీవితాల్లో మీరు ఎందుకు చొచ్చుతారు? మీరు మీకు ఒక అమ్మకు అబ్బకు పుట్టిన వాళ్ళు అయితే ఇప్పటికైనా బంద్ చేయండి. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఏంది, వాళ్ళ వ్యవహారం ఏంది, వాళ్ళ కథ ఏంది తెలుస్తుంది కదా. ఇంత ఘోరమైన మాటలు, ఇంత అసత్య ప్రచారాలు చేసుకుంటా పబ్బాలు కలుపుకుంటా చెప్పండి.
లాస్ట్ టైం సభ పెట్టిన దాంట్లో రేవంత్ రెడ్డి ఒక ప్రసంగిస్తాడు, ఏమని, కార్గేజీ బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీకి జనం ఆదరణ లేదు, రాబోయే రోజులలో 100 సీట్లు మీకు కానుకో ఇస్తా, 15 ఎంపీ సీట్లు కూడా కానుకో ఇస్తా అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. ఎట్లా చూడొచ్చు అంటే బీఆర్ఎస్ ప్రజా ఆదరణ లేదా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి? మీ
బీఆర్ఎస్ ప్రజాదరణ లేనిదే ఇప్పుడు మేము గిన్ని ఎమ్మెల్యేలను గెలిచినామా అండి? మొన్న ఎంపీ సీట్ల గురించి మాట్లాడతారు, ఎందుకంటే మొన్న మాకు సున్నాలు వచ్చినాయని చాలా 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 సందర్భాలు నడుస్తుంది. ఒక పార్టీకి 11 రాష్ట్రాల సున్నాలు వచ్చినాయి, ఒక పార్టీకి 13 రాష్ట్రాలు వచ్చినాయి. జాతీయ పార్టీలు 2, మరి వాళ్ళకి ఎట్లా సున్నాలు వచ్చినాయి? వాళ్ళ పని అయిపోయిందా? ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఒకసారి ఎక్కువ ఓట్లు రావడం, ఒకసారి రాకపోవడం, ఇవన్నీ క్వైట్ కామన్, అంతే తప్ప. కానీ మొన్నటిదాకా మనం ఒక దాదాపు 10 ఏళ్ల కింద కాంగ్రెస్ పని అయిపోయింది, పని ఇప్పుడు అధికారం రాలేదా? అదేవిధంగా 1980లో పుట్టిన పార్టీ కొట్టుకుంటా కొట్టుకుంటా బీజేపీ పార్టీ ఎన్ని సంవత్సరాలు కొట్లాడుకుంటూ ఒకసారి మధ్యలో అధికారంలోకి వచ్చింది. దాని తర్వాత ఒక సీటుతో అధికారం కోల్పోయారు. దాని తర్వాత మళ్ళీ ఏదైతే అధికారం రానికి దశాబ్దాలు వేడి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంతే తప్ప కానీ ప్రజలు కోరుకుంటే అధికారం వస్తుంది, ప్రజలు కోరుకుంటే ఏదైనా దగ్గరకు వస్తుంది తప్ప మీలాగా విర్రవీగి, ఎందుకంటే వీళ్ళు ఎంత తొందరగా అయితే అధికారంలోకి వచ్చారు, బాలు గోడకి ఎంత స్పీడ్గా కొడితే అంత స్పీడ్గా వెనకకు వస్తుంది చూసినావా, అంతే స్పీడ్గా వీళ్ళు దాదాపు ఈ సర్పంచ్ ఎన్నికల తర్వాత వీళ్ళు అర్థమైపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఎంత స్పీడ్ కొడితే అంత వెనకకు వీళ్ళు ఏదైతే ప్రతిపక్షం పోతారు.
మీడియా ముఖంగా డైరెక్ట్ చెప్పినటువంటి పరిస్థితి. ఎవరైతే కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీగా నిలబడ్డ క్యాండిడేటే నా పైన రేవంత్ రెడ్డి కావాలనే డమ్మీ క్యాండిడేట్ పెట్టి నన్ను గెలిపించిండు, రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు అన్నట్టుగా చెప్తా ఉన్నా అన్నట్టుగా చెప్తున్నాడు. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నదా, లేదంటే బీజేపీ కాంగ్రెస్ కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నదా?
రాష్ట్రంలో పరిస్థితులు ఎప్పుడైతే మేము 2014 నుంచి వచ్చిన తర్వాత ఏదైతే మమ్మల్ని పడగొట్టనీకి ఏ విధంగా కుట్రలు పన్నీళ్ళు అన్నది మనము పూర్తిగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక జాతీయ రాష్ట్ర స్థాయిలో ఒక చక్రం తిప్పినాం, రాష్ట్ర స్థాయిలో అధికారంకి వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాల మీద ఒక బంగారు తెలంగాణ చేస్తున్న క్రమంలో, ఎందుకంటే ఈ అంశాలను కూడా మేము దేశవ్యాప్తంగా తీసుకురావాలని ఖమ్మంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఖమ్మంలో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడికి ముఖ్యమంత్రి, దేశవ్యాప్తంగా ఉన్న కొంతమంది ముఖ్యమంత్రులు, అదేవిధంగా ఆస్పిరెంట్ ముఖ్యమంత్రులు కూడా రావడం వల్ల కళ్ళలో నిప్పులు పోసుకున్న ఈ జాతీయ పార్టీలు రెండు, కాంగ్రెస్ అదేవిధంగా ఏదైతే బీజేపీ పార్టీలు వెంటనే ఒకటై, ఎందుకంటే వాళ్ళు దేశంలో శత్రువులు, అదేవిధంగా రాష్ట్రానికి కొత్త మిత్రులుగా తయారై, ఎందుకంటే మీరు ఇక్కడ ఎలక్షన్స్ కూడా హుజురాబాద్ ఎన్నికల్లో కూడా ఏదైతే మా క్యాండిడేట్ నీకు వాళ్ళు ఇద్దరు ఒకటై చేసింది వాస్తవం. అదేవిధంగా మీరు అన్న విషయం ఇప్పుడు మీరన్న విషయం కూడా అది వాస్తవం. ఎందుకంటే ఏదైతే రేవంత్ రెడ్డి కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపేయనికి డమ్మీ క్యాండిడేట్ని పెట్టి ఆయన ఒప్పుకున్నాడు కదా. ఇప్పుడు వాళ్ళు ఏదైతే పొత్తుల వ్యవహారం నడుస్తున్నది కొన్నేళ్ళుగా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనం పోదాం, ఇక్కడ నుంచి దాదాపు 70 కిలోమీటర్లు కూడా ఉండదు ఏదైతే మనకు భువనగిరిలో మొన్నటికి మొన్న chairman vice chairman Congress BJP పంచుకున్నది. ఇక ఎవరు కలిసి పనిచేస్తున్నారు? సిగ్గుండాలిగా చెప్పనీకి. అవసరమైతే ఎవరైనా మా మీద ఏదైతే బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ ఒకటని కుక్కలను రమ్మని నా దగ్గరికి, నేను చూపెడతా, భువనగిరి చూపెడతా, భువనగిరి చూపెడతా, ఇంకా చాలా విషయాలు చూపెడతా, అసలు ఎక్కడ ఇట్లా కలిసి పనిచేస్తున్నారు. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఢిల్లీలోనే, ఎందుకంటే ఢిల్లీకి ఎన్నిసార్లు పోయేస్తాడో అన్నిసార్లు ఏదైతే రాహుల్ గాంధీ కూడా టైం ఇయ్యడు. రాహుల్ గాంధీ టైం ఇవ్వకుండా ఈయన మాట్లాడితే ఒక మీటింగ్లో నేను కొన్ని మోడీ అంశాలను ముందు తీసుకుపోతాను కాబట్టి నా పార్టీలో చాలామంది సీనియర్లకు నచ్చట్లేదు అంటే నువ్వే కదా ఒప్పుకుంటున్నావు, మోడీ పార్టీలో నువ్వు అన్అఫీషియల్గా జాయిన్ అయినావు, ఇప్పుడు నిన్ను తీసి పక్కన పెడితే వెంటనే పోయి మోడీ సంకల అమిత్ షా సంకల చొత్తావు, అంతే తప్ప కానీ నీకు రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం కానీ రాష్ట్రం గురించి కానీ నువ్వు ఏదైతే తెలంగాణకు సీఎం కాలేదు, నువ్వు దోపిడీకి మొత్తం నువ్వు దోపిడీ తెరలేపినావు, అప్పుడు ప్రభుత్వాన్ని పడగొట్టి నీకు వచ్చిన దొంగ, అదేవిధంగా ఇప్పుడు వచ్చి నిధులను, నీళ్లను, అదేవిధంగా ఉద్యోగాలను దోసుకపోతాను. ఉద్యోగాలు నీ అన్నదమ్ములు అమ్ముకుంటారు తెలంగాణకు సంబంధించినవి. అదేవిధంగా నీళ్లు నీ ఏదైతే గురువు ఉన్నాడో గురువు కప్ప చెప్తున్నావు. అదేవిధంగా ఏదైతే నియామకాల విషయంలో కూడా నేను చెప్పిన, అదేవిధంగా నిధులు మొత్తం కంప్లీట్గా ఏదైతే ఉన్నాయో మొత్తం అన్నదమ్ములు, మొత్తం 5 అన్నదమ్ములు 5 ఏళ్ళు ఘోరంగా బాగుపడతారు తప్ప, నేను చెప్తున్నా కదా, మేమున్నప్పుడు చాలామంది చాలా చాలా మాటలు మాట్లాడారు. ఎందుకంటే ఒక 100 ఏళ్ళ విధ్వంసం చేసి బీఆర్ఎస్. మేము ఒక 100 ఏళ్ళు కాదండి, ఒక 1000 ఏళ్ళ అభివృద్ధి చేసినాం. మీరు అవసరమైతే తెలంగాణ యావత్ ప్రతి విలేజ్ తీసుకుపోతా, మేము చేసిన అభివృద్ధి చూపెడతా. ఇప్పుడు 18 నెలలుగా వీలు చేసి చూపించండి. నేను చెప్తున్న 5 ఏళ్లలో దాదాపు 5 దశాబ్దాల నష్టం చేస్తారు తెలంగాణకు. వీళ్ళు ఈ చేతిలో ఇట్నే తెలంగాణ ఉంటే వాస్తవంగా ఒక బక్క చిక్కిన బర్రెలాగా తయారవుతుంది.
స్థానిక ఎలక్షన్లో బీసీ వాళ్ళకు 42% ఇచ్చి స్థానిక ఎలక్షన్ పెట్టబోతున్నారా కాంగ్రెస్ నాయకులు అంటే ఏమని చెప్తారు?
నేను ఏం చెప్తున్నా అంటే దాట వేసే ధోరణి వాళ్ళు చూసినాం కదా, వాళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చిళ్ళు. ఆర్డినెన్స్ తీసుకొచ్చే మొగోళ్ళు అయితే మరి ముందే ఎందుకు తీసుకురావద్దు? మరి జనాభా లెక్కలు ఎందుకు, ఊరూరి ఉద్యోగులు తిరుగుడేంది, అవి అంత ఖర్చు ఎందుకు, ఇన్ని వేల కోట్ల లక్షల ఖర్చు ఎందుకు పెట్టినావు నువ్వు? నువ్వు అదే ఆర్డినెన్స్ నువ్వు అట్లా పెట్టకపోయినావు, తీసుకొచ్చేసి ఇవంతా తిరుగుడేంది, అంత కథ ఎందుకు? నీకు సిన్సియారిటీ లేదు. ఎందుకంటే అది ఖచ్చితంగా పార్లమెంట్లో వీగిపోద్దని నీకు తెలుసు. ఎందుకంటే ఆడ ఏదైతే 50% దాటద్దని ఉన్నది కాబట్టి ఏదైతే సుప్రీంకోర్టులో చెల్లదన్న విషయంతో నువ్వు ఇది అంత మీనవేషాలు వేసుకుంటా జనాలను పిచ్చోళ్ళని చేసినావు. నేనేమంటున్నా, స్థానిక ఎన్నికల్లో బీసీలకు నువ్వు తీసుకొస్తావు 42%.
అంటే ఇప్పటికీ బీసీ సంబంధించి ఓకే.
మరి నీ పార్టీలను తీసుకురావు ఫస్ట్, నీ పార్టీలు ఎందుకు తీసుకురావు 42%? నీ టీపీసీసీలు తీసుకురా ఫస్ట్. నువ్వు దమ్మున్న మొగోనివి అయితే టీపీసీసీలో నువ్వు ఏదైతే 42% తీసుకొస్తే, ఏదైతే బీసీలు చాలా మంది పార్టీలు నమ్ముకొని మొదటి నుంచి పనిచేస్తున్నారు, దాదాపు కొన్ని ఏళ్ళ నుంచి వాళ్ళ వృద్ధాప్యం దాకా వచ్చి వాళ్ళకి ఇవ్వు, మరి వాళ్ళు బాగుపడతారు కదా. నీ పార్టీలో లేని ఏదైతే 42% జలాల దగ్గర చేస్తావంటే ఎట్లా నమ్మాలి? ఫస్ట్ నీ పార్టీలో తీసుకురా. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్స్, ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ లేకపోతే ఎంపీ ఎలక్షన్స్లో కానీ చట్టసభలలో గోలు. అదేవిధంగా పాపం గ్రామ స్థాయిలో పాపం ఇప్పుడు పరిస్థితులు ఏమున్నాయండి, వాస్తవాలు మాట్లాడుకుంటాం. ఇప్పుడు చేయని కూడా ఏం లేవు, సీసీ రోడ్లు పడ్డాయి, అదేవిధంగా పథకాలు డైరెక్ట్గా వస్తున్నాయి, అదేవిధంగా ఒక ఇంటి పనులు, అదేవిధంగా చిన్న చిన్న కార్యక్రమాలు మిగిలినాయి తప్ప ఇప్పుడు గెలిచిన అభ్యర్థులు ఏం చేస్తారండి? నువ్వు వాస్తవంగా మొన్న 5 ఏళ్ళు పనిచేసిన వాళ్ళకి 500 కోట్లు ఇవ్వనీకే నీకు సాధన అయితే లేదు. రేపు గెలిచిన వాళ్ళకి ఏమి ఇస్తావు నువ్వు? నువ్వు అసలు ఫస్ట్ నీ దాంట్లో నీ పార్టీలో ఏదైతే నువ్వు ఏదైతే ఇప్పుడు గుర్తులు ఉండవు కానీ ఏదైతే ఏదైనా గుర్తు వచ్చినా సపోర్ట్ చేయనీకి కూడా కాంగ్రెస్ సపోర్ట్ అంటేనే అబ్బో నాయన నాకు ఆ పార్టీ టికెటే వద్దంట పరిస్థితి గ్రామాలలో ఉన్నది.